నీ కకృతి కోసం, మీ కమిషన్ల కకృతి కోసం, మీ కాంట్రాక్టర్ల దోస్తుల కోసం ప్రాజెక్ట్ని రెండింతలు పెంచిండ్రు. అదే ఆయకట్టుకి ఎనభై వేల కోట్లు. ఇది నేను గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా మీకు. సిడబ్ల్యూసి ఎనభై వేల కోట్లకు అనుమతించింది. ఎనభై వేల కోట్లకి అనుమతిస్తే ఇప్పటికే తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. ఎవడబ్బ సొమ్మని నీ జాగీరా ఇది? నీ ఇంటి నుంచి ఖర్చు పెట్టావా? మమ్మల్ని ఈ తెలంగాణ ప్రజానీకానికి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని తాకట్టు పెట్టి హై కాస్ట్ లోన్స్ తీసుకొచ్చి తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఎంత దానికి మొత్తం కొత్త ఆయకట్టు తొంభై వేల ఎకరాలు. ఇంకోటి, ఇప్పుడు దానికి పూర్తి అవడానికి రెండేళ్ల క్రితం C A G, control auditor general of India అంచనా పేరు ప్రకారం రెండేళ్ల క్రితం ఇప్పుడు లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అవుతుంది. అసలు పూర్తి వరకు ఎంత కావచ్చు? లక్షన్నర కోట్లు కావచ్చు. మరి ఎవడబ్బ సొమ్మని నువ్వు ఆ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు మార్చేసి దీన్ని చేసినావు? నీ కమిషన్లు కమిషన్లు కొరకు కాకుంటే మనకు ఏ కారణం ఉంది? ఈరోజు కరువు వచ్చేదా? ఈరోజు రైతుల పంటలు ఎండిపోయా? పూర్తిగా నువ్వే కారణం అని చెప్పి నేను మనం చేస్తాను. అన్ని దర్యాప్తు సంస్థలు చాలా స్పష్టంగా మేడిగడ్డ బ్యారేజ్ గురించి అన్నాయి. ఇది డిజైన్లో లోపం లోపం ఇది కన్స్ట్రక్షన్లో లోపం, ఇది ఓఎండ్ఎంలో లోపం. ఎవరా అప్పుడు చీఫ్ డిజైనర్ అయింది, చీఫ్ ప్లానర్ అయింది, చీఫ్ కన్స్ట్రక్టర్ అయింది, చీఫ్ ఇంజనీర్ అయింది. ఇంకెవరైనా మాట్లాడించినా? ఒళ్ళంతా పొగరుతో నిండిపోయి కళ్ళు నెత్తికెక్కి ఒక ముఖ్యమంత్రిగా అడ్డగోలుగా ప్రవర్తిస్తే ఈరోజు జనం నిన్ను బొంద పెడితే నూట నాలుగు ఎమ్మెల్యేల నుంచి ముప్పై తొమ్మిది పడ్డారు. ఆ ముప్పై తొమ్మిదిలో మరి ఒక ఇరవై ఇరవై ఐదు మంది కాంగ్రెస్ చేరబోతున్నారు.